జై శ్రీమన్నారాయణ. అనగనగా ఓ ఊరు ఉయ్యాలో, అది కొల్లాపూరు ఉయ్యాలో. అనగనగా ఓ ఊరు ఉయ్యాలో, అది కొల్లాపూరు ఉయ్యాలో. అందులో వెలసింది ఉయ్యాలో, అది పరాశక్తి ఉయ్యాలో. అందులో వెలసింది ఉయ్యాలో, అది పరాశక్తి ఉయ్యాలో. కొలచేటి వారికి ఉయ్యాలో, కొంగు బంగారంబు ఉయ్యాలో. కొలచేటి వారికి ఉయ్యాలో, కొంగు బంగారము ఉయ్యాలో. తలచేటి వారికి ఉయ్యాలో, తల్లి వలె తోడుండు ఉయ్యాలో. తలచేటి వారికి ఉయ్యాలో, తల్లి వలె తోడుండు ఉయ్యాలో. ఏ రీతినా నిన్ను ఉయ్యాలో కొలచిన ఓ తల్లి ఉయ్యాలో. ఏ రీతినా నిన్ను ఉయ్యాలో కొలచిన ఓ తల్లి ఉయ్యాలో. ఏ పేరునా నిన్ను ఉయ్యాలో పిలిచిన ఓ తల్లి ఉయ్యాలో. ఏ పేరునా నిన్ను ఉయ్యాలో పిలిచిన ఓ తల్లి ఉయ్యాలో. ప్రేమతో పిలిచెదా ఉయ్యాలో, పెద్ద ముత్తైదువు ఉయ్యాలో. ప్రేమతో పిలిచెదా ఉయ్యాలో, పెద్ద ముత్తైదువు ఉయ్యాలో. నా కంటి పాపలో ఉయ్యాలో, నీ రూపముందమ్మ ఉయ్యాలో. నా కంటి పాపలో ఉయ్యాలో, నీ రూపముందమ్మ ఉయ్యాలో. నీ కంటి పాపతో ఉయ్యాలో, కాపాడుము తల్లి ఉయ్యాలో. నీ కంటి పాపతో ఉయ్యాలో, కాపాడుము తల్లి ఉయ్యాలో. నిన్ను కొలచువారు ఉయ్యాలో, నిత్య సుమంగళీలుయ్యాలో. నిన్ను కొలచువారు ఉయ్యాలో, నిత్య సుమంగళీలుయ్యాలో. శ్రీహరి హృదయాన ఉయ్యాలో, స్థిరముగా ఉండేవు ఉయ్యాలో. శ్రీహరి హృదయాన ఉయ్యాలో, స్థిరముగా ఉండేవు ఉయ్యాలో. చెయ్యెత్తి మొక్కెదా ఉయ్యాలో, చంద్రుని సోదరి ఉయ్యాలో. చెయ్యెత్తి మొక్కెదా ఉయ్యాలో, చంద్రుని సోదరి ఉయ్యాలో. మనసుతో మొక్కెదా ఉయ్యాలో, మహాలక్ష్మి నీకు ఉయ్యాలో. మనసుతో మొక్కెదా ఉయ్యాలో, మహాలక్ష్మి నీకు ఉయ్యాలో. ఆనాడు ఈనాడు ఉయ్యాలో, ఆది ముత్తైదువు ఉయ్యాలో. ఆనాడు ఈనాడు ఉయ్యాలో, ఆది ముత్తైదువు ఉయ్యాలో. ధన ధాన్యాలిచ్చు ఉయ్యాలో, దయగల్ల తల్లివి ఉయ్యాలో. ధన ధాన్యాలిచ్చు ఉయ్యాలో, దయగల్ల తల్లివి ఉయ్యాలో. సౌభాగ్యములిచ్చు ఉయ్యాలో, చల్లని తల్లివి ఉయ్యాలో. సౌభాగ్యములిచ్చు ఉయ్యాలో, చల్లని తల్లివి ఉయ్యాలో. కన్న బిడ్డలోలే ఉయ్యాలో, కాపాడుము తల్లి ఉయ్యాలో. కన్న బిడ్డలోలే ఉయ్యాలో, కాపాడుము తల్లి ఉయ్యాలో. అమ్మ నా వెంటుండు ఉయ్యాలో, అనుదినము కొలచెదా ఉయ్యాలో. అమ్మ నా వెంటుండు ఉయ్యాలో, అనుదినము కొలచెదా ఉయ్యాలో. తల్లి నా పక్కుండు ఉయ్యాలో, తలచెదా ప్రతిదినము ఉయ్యాలో. తల్లి నా పక్కుండు ఉయ్యాలో, తలచెదా ప్రతిదినము ఉయ్యాలో. సంతాన లక్ష్మి వై ఉయ్యాలో, నా చెంత నుండమ్మ ఉయ్యాలో. సంతాన లక్ష్మి వై ఉయ్యాలో, నా చెంత నుండమ్మ ఉయ్యాలో. ముంగిట్ల ముగ్గువై ఉయ్యాలో, నా ముందరుండమ్మ ఉయ్యాలో. ముంగిట్ల ముగ్గువై ఉయ్యాలో, నా ముందరుండమ్మ ఉయ్యాలో. నింపెదా నా మనసు ఉయ్యాలో, నీ నామస్మరణతో ఉయ్యాలో. నింపెదా నా మనసు ఉయ్యాలో, నీ నామస్మరణతో ఉయ్యాలో. నీ నీడలో మేము ఉయ్యాలో, నిత్యముండాలమ్మ ఉయ్యాలో. నీ నీడలో మేము ఉయ్యాలో, నిత్యముండాలమ్మ ఉయ్యాలో. నిత్యముండాలమ్మ ఉయ్యాలో, నిత్యముండాలమ్మ ఉయ్యాలో, నిత్యముండాలమ్మ ఉయ్యాలో.